చింటూ ఆపరేషన్ కి మనోజ్ డబ్బు దొంగిలించి హాస్పిటల్లో కట్టిన రోహిణి బండారం బయటపెట్టిన శృతి మీనా. ఇంతకు ఏం జరిగింది అసలు? చింటూ ఆపరేషన్ కోసం మనోజ్ డబ్బుని రోహిణి దొంగతనం చేయటమేంటి? మరి అలా దొంగతనం చేసినటువంటి రోహిణి బండారాన్ని శృతి మీనా ఎలా బయటపెట్టారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక మీనానైతే బాలు హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఎందుకంటే ఇంట్లో పెద్ద రచ్చ జరిగింది. మీనాకి బాగోక లేటుగా లేచిందని చెప్పేసి రాత్రి గదివ్వలేదని ఇవాళ లేటుగా లేచి ఎవరికీ కాఫీలు టీలు కూడా పెట్టలేదు అని చెప్పేసి మాట్లాడుతున్న ప్రభావతి నోటికి మీనా గట్టిగానే తాళం వేసింది. ఇక శృతి ఇంకా రవి ఇద్దరు కూడా వదినికి బాగోనప్పుడు ఇంకా తను మాత్రం ఏం చేయగలదు, మేం బయట రెస్టారెంట్లో తింటామని వెళ్ళిపోతారు. మనోజ్ రోహిణి కూడా మేం బయటే తింటామంటారు. ఇద్దరు కోడళ్ళుండి కూడా నీకు కనీసం కాఫీ ఇచ్చే దిక్కులేదు ప్రభా అని చెప్పని సత్యం అంటాడు. ఇక ఈలోపు బాలు అయితే నేను ఇప్పుడే జావ కాస్తున్నాను మీనా కోసం, సో మీనా ఇక నుంచి ఏ వంట చేసినా నాకు నాన్నకి మాత్రమే చేస్తుంది, ఇంకెవ్వరికీ చేయదు అంటూ వెళ్ళి బాలు సత్యానికి ఇంకా ప్రభావతికి జావ తీసుకొచ్చిస్తాడు. మీనాని టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తనకి కూడా జావిస్తాడు. తాగుతుంది మీనా. ఇంకా అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి ఆలోచనలో పడతారు. మీనా బాలు ఇద్దరు కలిసి ఆలోచనలో పడతారు. ఆలోచించి ఇద్దరు కలిసి హాస్పిటల్కి బయలుదేరి వెళ్తారనమాట. అలా ఇద్దరు హాస్పిటల్లో ఉండగా డాక్టర్ తోటి తనకి రెస్ట్ కావాలని ప్రెస్క్రిప్షన్ మీద రాయమని అడుగుతాడు బాలు. డాక్టర్ నవ్వుకుంటుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత కరెక్ట్గా వాళ్ళు బయటకు వస్తున్న టైంలోనే సుగుణం అంబులెన్స్ నుంచి దిగుతుంది. సుగుణమ్మని చూసి ఇదేంటి చింటూ వాళ్ళ బామ్మగారు కదా అనేసి వెళ్ళి పలకరించేసరికి చింటూకి యాక్సిడెంట్ అయిందని, కన్నుకి దెబ్బ తగిలిందని చెప్తుంది. దాంతో ఇక వెంటనే మీనా బాలు అయితే ఆపరేషన్ చేయాలి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఆపరేషన్ అయ్యే వరకు అక్కడే ఉంటామంటారు. ఇక రోహిణికి ఎలా చెప్పాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది సుగుణమ్మ. బయటకు వచ్చి రోహిణికి ఫోన్ చేసి చెప్పేసరికి బాలు వాళ్ళు వెళ్ళాక నేను చెప్తాను అప్పుడు రా అంటుంది. అలా అనేసరికి ఇక సుగుణమ్మ వెంటనే చెప్పిన మాటకి రోహిణి కంగారు పడుతూ గబగబా అన్ని కొనుక్కుని బయలుదేరి వస్తుంది. ఇప్పుడు బాలు వాళ్ళు బయలుదేరిపోయారులే నువ్వు రా అని చెప్పేసి చెప్పేసరికి రోహిణి రావడం, బాలు వాళ్ళకి మీనా బాలు వాళ్ళకి రోహిణి ఎదురవడం జరిగిపోతుంది. ఇక మీనా బాలు ఇద్దరికీ కూడా రోహిణి గురించి డౌట్ వస్తుంది. ఎలా అయినా సరే అసలు తినకి బాలుకి చింటూకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటో తెలుసుకోవాలి అని అంటాడు బాలు. సరే అంటుంది మీనా అయితే. ఇక ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత అక్కడ చింటూ గురించి డిస్కషన్ జరుగుతుంది. కానీ పార్లర్ అమ్మ అక్కడికి వచ్చింది అని అనగానే అదేంటి రోహిణికి ఎలా తెలిసింది అంటే తను రోడ్డు మీద పార్లర్ నుంచి అవతలకి రోడ్ క్రాస్ చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగిందట. అది చూసి ఏం జరిగిందో ఏంటోనని చెప్పి అంబులెన్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు ఈ హాస్పిటల్కి తీసుకొచ్చామని చెప్పారట, అందుకని వచ్చింది అని అనగానే, వచ్చిందే కానీ ఏంటో ఏదో తెలియని వాళ్ళకి ఏదో జరిగిందిలే అన్నట్టుగా కాకుండా తన వాళ్ళకే ఏదో జరిగినట్టుగా చాలా టెన్షన్గా కనిపించింది పార్లర్ అమ్మ అంటాడు బాలు. ఇక అయిపోయిన తర్వాత రేపొద్దున్నే డాక్టర్ తీసుకొచ్చి ఇంజెక్షన్ చేయించమన్నారు, సరేనా అని చెప్పని అనగానే సరే అంటుంది మీనా. ఉదయాన్నే వెళ్దాం అంటాడు. ఈలోపే రాజేష్ ఫోన్ చేసి, అరే ఒక త్రీ డేస్ ట్రిప్ వచ్చిందిరా, నాకు వెళ్ళడం కుదరట్లేదు, నువ్వు వెళ్తావా? ఎందుకంటే మంచి పార్టీ, చాలా మంచోళ్ళు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా మనల్నే పిలుస్తూ ఉంటారు, సో నువ్వు మాత్రం ఇది మిస్ చేయకురా, నాకు వెళ్ళటం అవ్వట్లేదు అంటాడు. దాంతో బాలు సరే అని చెప్పి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక వెంటనే బాలు మీనా ఇద్దరు కూడా ఆలోచనలో పడతారు.
ఇక ఈలోపు శృతి అయితే ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నట్టున్నారు అని అంటే, అవును ఏం చేయమంటావు, అక్కడ ట్రిప్కి వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ చూస్తేనేమో మీనాని రేపు హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంజెక్షన్ చేయించాలి, దాని గురించి ఆలోచిస్తున్నాను అంటాడు బాలు. ఓ అలాగా రవి, రేపు నాకు ఎలాగూ డబ్బింగ్ లేదు కదా, సో నేను మీనాని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళనా అని అంటే, ఓకే నో ప్రాబ్లం, ఏమైంది దానికి నన్ను అడగాల అంటాడు రవి. అడగాల అని కాదు, జస్ట్ ఇన్ఫార్మ్ చేయాలి కదా, నువ్వు ఓకే అంటే నేను బాలుకి మీనాకి మాట ఇవ్వడానికి అవుతుంది అని అంటే, ఓకే ఓకే నో ప్రాబ్లం అనగానే, ఓకే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది బాలు, ఇంకా నువ్వు నిశ్చింతగా వెళ్ళొచ్చు, నేను రేపు మీనాని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను అని అంటుంది. చాలా thanks డబ్బుడమ్మా అని చెప్పని అనగానే ఇక ఇక్కడికైతే ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇప్పుడు రోహిణి ఎక్కడుంది అని చెప్పని అనగానే, ఆ పార్లరమ్మ ఎక్కడుందంటే హాస్పిటల్లో చింటూ దగ్గర ఉంది అంటాడు. చింటూ దగ్గర ఉండడం ఏంటి అని అంటుంది ప్రభావతి. హాస్పిటల్లో అదే ఆ సుగుణమ్మ గారు ఉన్నారు కదా, వాళ్ళ మనవడున్నాడే, వాడికి యాక్సిడెంట్ జరిగి కంటికి దెబ్బ తగిలింది. ఇక ఆ విషయం తెలిసి పార్లర్ అమ్మ అక్కడికి వాడిని చూడటానికి వెళ్ళింది అనగానే, ఈ విషయం నీకెలా తెలుసు అంటుంది. మేం వెళ్ళింది అదే హాస్పిటల్ కదా, అందుకే మాకు తెలుసు అని అంటాడు. దాంతో ఇక ప్రభావతి, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, నాకు తెలియకుండా ఎవరికి వాళ్ళు ఏదేదో చేసేస్తున్నారు, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని అనగానే, అవును నాకు అదే అనిపిస్తోంది, నీకు తెలియకుండా ఈ ఇంట్లో ఏదేదో జరుగుతోంది, అది నీకు తెలిసిన రోజున నీ గుండె ఆగిపోతుందేమోనని నాకు భయంగా ఉంది అంటాడు బాలు. చాలే ఆగరా, నువ్వు మరీ మాట్లాడతావు అంటూ ప్రభావతి మాట దాటేసేస్తుంది. ఇక ఈలోపు మనోజ్ అయితే సరేనమ్మా నాకు నిద్ర వస్తుంది వెళ్ళి పడుకుంటాను, రోహిణి వస్తే పైకి రమ్మని చెప్పు అనగానే, ఇదిగో మళ్ళీ ఈ రూమ్స్ గొడవ మొదలవడానికి కాకపోతే ఏంటిది అంటే, అత్తయ్య ఈ రూమ్ల గొడవ నాకు అవసరం లేదు, నేను ఆయన హాల్లోనే పడుకుంటాం, ఏమండి మీరు పడుకోలేరా అని అంటే, సరే మీనా నాకు కావాల్సింది గది కాదు, నువ్వు ఎక్కడుంటే అక్కడ పడుకోవడం, నీతో పాటు ఉండడం అంతే అనగానే, చిచ్చిచి ఎలా మాట్లాడుతున్నాడో చూడండి, అందుకే వీళ్ళకి గది కావాలి గది కావాలి అంటారు అనగానే, అందుకే నువ్వు తెగ గదిచ్చేసావు కదమ్మా అంటాడు రవి. ఒక్కసారిగా ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. ఇక ఈలోపు ఎనిమిది తొమ్మిదింటికి వస్తుంది రోహిణి. ఏంటి రోహిణి ఎక్కడికి వెళ్ళావు అనగానే, అది హాస్పిటల్కి వెళ్ళాను అత్తయ్య అంటే, వాళ్ళేదో మనకి చుట్టపు చూపుగా వచ్చిపోయేవాళ్లే, దూరపు చుట్టరికం కూడా ఏమీ లేదు, అందుకోసం నువ్వు వాళ్ళ కోసం హాస్పిటల్లో ఇంత టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు కదా అంటే, వాడు చిన్నపిల్లాడు కదా, కంటికి ఆపరేషన్ చేశారు అందుకోసం అని చెప్పి నేను వెళ్లాల్సి వచ్చింది అంటుంది. దాంతో ప్రభావతి తలకుమాలిన తనకు మాలిన ధర్మం మాత్రం చేయకమ్మా, చూసి వచ్చేసావు కదా అయిపోయింది అంటే, అలాగే అత్తయ్య అంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిన తర్వాత సుగుణమ్మ చెప్పిన మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. అమ్మా ముందు నా దగ్గరున్న డబ్బు కట్టి ఆపరేషన్ చేయించాను, ఇంకా అక్కడ డబ్బు కట్టాలి, దగ్గరగా మూడు లక్షలు, ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పని అంటుంది. నేను నీకు ఎలాగైనా అరేంజ్ చేస్తానులేమ్మా, నువ్వు కంగారు పడకు అని చెప్పి మాటిచ్చి వచ్చేసింది రోహిణి. అలా వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు రోహిణి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నటువంటి రోహిణికి మనోజ్ అకౌంట్లో ఉన్న డబ్బులు గుర్తుకొస్తాయి. గుర్తుకొచ్చి నిదానంగా మనోజ్ నిద్రపోయిన తర్వాత ఆ రోజు మనోజ్తో చాలా ప్రేమగా ఉంటూ నిద్రపుచ్చుతుంది. అలా నిద్రపుచ్చిన తర్వాత నిదానంగా మనోజ్ ఏటీఎం కార్డుని తీసుకుంటుంది. అలా తీసుకుని డైరెక్ట్గా తన బ్యాగ్లో పెట్టుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే మీనా ఇంకా శృతి ఇద్దరూ కూడా హాస్పిటల్కి రెడీ అయి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి రోహిణి బయలుదేరి ఏటీఎం సెంటర్కి వెళ్ళి డబ్బు డ్రా చేసుకుని ఆ డబ్బు తీసుకుని వెళ్ళి రిసెప్షన్లో కట్టేస్తుంది. వీళ్ళు వెళ్ళిన సంగతి రోహిణికి తెలీదు. శృతి మీనా ఇద్దరూ కూడా అక్కడే హాస్పిటల్లో ఉంటారు. రిసెప్షన్లో రోహిణి డబ్బు కట్టడం చూస్తారు. దేంటి రోహిణి వచ్చి డబ్బు కడుతోంది ఎవరికి అని చెప్పని అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక ఈలోపు రోహిణి డబ్బు కట్టేసి డైరెక్ట్గా చింటూ ఉన్న రూమ్కి వెళ్ళి చింటూతోటి సుగుణమ్మతోటి మాట్లాడి, నేను డబ్బు మొత్తం కట్టేశాను, నువ్వేం కంగారు పడకమ్మా అని చెప్పి చెప్తుంది. సరే అని చెప్పి అంటుంది సుగుణమ్మ. ఇక వీళ్ళిద్దరూ రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఆ ఆపరేషన్ కోసం అదే ఆ డబ్బు కట్టింది ఎవరి కోసం అని అంటే, చింటూ అని తన కొడుకు కోసం కట్టింది అని చెప్పని అనగానే, ఏం జరిగింది అతనికి అంటే, ఆ బాబుకి కంటికి దెబ్బ తగిలింది, నిన్ననే ఆపరేషన్ చేశారు, ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఈరోజు పే చేస్తానని చెప్పింది ఆవిడ, అదే ఇప్పుడు కట్టింది అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది శృతి. మీరు చెప్తోంది ఇప్పుడు వెళ్ళిన ఆవిడ గురించే కదా అంటూ గబగబా ఫోటో తీసి చూపించేసరికి అవునమ్మా ఈవిడ గురించే, ఈవిడ కొడుకే అక్కడ ఆపరేషన్ చేయించుకుని ఉన్నాడు, వీళ్ళ అమ్మగారు ఆ అబ్బాయి ఉన్నారు కదా అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది శృతి ఇంకా మీనా. రూమ్ నెంబర్ చెప్తారా అని అంటే ఆ చెప్తాను అని చెప్పి ఇక అతను వెంటనే రూమ్ నెంబర్ చెప్తాడు. ఇక ఇద్దరూ కలిసి వెళ్ళి రూమ్ ఓపెన్ రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి లోపల సుగుణమ్మ, చింటూ ఇంకా రోహిణి ఉంటారు. ఇద్దరూ ముక్కుముఖాలు చూసుకుంటారు. కానీ సైలెంట్గా ఉందామని చెప్పి లోపలికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత చింటూని పలకరిస్తారు. అదే మీనాకి ఇంజెక్షన్ చేయించడానికి వచ్చాను అంటుంది. ఓ అవును కదా, రాత్రి చెప్పారుగా అంటుంది రోహిణి. ఏంటి మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చావు అంటే బాబుని చూసి వెళ్దామని అని చెప్పని అనగానే ఇక వెంటనే సుగుణమ్మ అయితే చాలా thanks అమ్మా మీనా అని అంటుంది. ఎందుకమ్మా అంటే నిన్న ఆపరేషన్ అయ్యే వరకు ఉండి వెళ్ళావు కదా అంటే ఆ చాలా పర్వాలేదులేమ్మా, దానికి నువ్వు thanks చెప్పాల్సిందేముంది అని చెప్పి మొత్తానికి మీనా కూడా ముభావంగానే మాట్లాడుతుంది. అలా మాట్లాడిన తర్వాత ఇక శృతి ఇంకా మీనా ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక కాసేపటికి రోహిణి బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. ఈలోపు ఇక్కడ మనోజ్ గొడవ గొడవ చేస్తూ ఉంటాడు. నా అకౌంట్లోంచి మూడు లక్షలు పోయాయి, నా ఏటీఎం కార్డు కనిపించట్లేదు అనగానే ఒరే నీ దగ్గరున్న పాతిక లక్షలు కట్టేశావు కదా, ఇంకా మూడు లక్షలు ఎక్కడివి అని చెప్పి ఇటు నుంచి రవి గొడవ చేస్తూ ఉంటాడు. ఇక ఇటు నుంచి శృతి ఇంకా మీనా ఇద్దరు కూడా ఇంటికి వచ్చిన తర్వాత మనోజ్ చేస్తున్నటువంటి గొడవకి ఏం జరిగింది ఏంటి అంటే వాడి అకౌంట్లో నుంచి మూడు లక్షల రూపాయలు పోయాయట అని చెప్పనంటే ఆ డబ్బు ఎక్కడిది, మీ దగ్గర డబ్బు లేదన్నారు కదా అంటుంది శృతి. అవి నిన్న ఒక రెండు సోఫా సెట్లు అమ్మాను, ఆ డబ్బులు అవి అవి కాస్త అకౌంట్లో వేసుకుంటే ఎవరో తీసేశారు, నా ఏటీఎం కార్డు ఎవరు దొంగతనం చేశారు, ఈ ఇంట్లో దొంగతనం జరిగిందని అరుస్తూ బాలుగాడు ఊరెళ్ళాడు, వాడే తీసేస్తుంటాడు అనగానే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి, ఎవరిని గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పని అంటుంది. లేకపోతే నా డబ్బు తీయాల్సిన అవసరం ఎవరికుంది అని అంటే మీ భార్యకే ఉంది అంటుంది మీనా. అవును రోహిణీకే ఉంది అంటుంది శృతి. ఈలోపు బాలు రానే వస్తాడు. అదేంటండి మీరు ట్రిప్కి వెళ్లారు కదా అంటే వాళ్ళు త్రీ డేస్ ట్రిప్ అనుకున్నది కాస్త ఒక్కరోజుకే కుదించుకున్నారు. దేవాలయాలన్నీ చూద్దామని బయలుదేరారు, కాకపోతే మధ్యలోనే వాళ్ళ వాళ్ళకెవరికో బాగోలేదని రిటర్న్ అయిపోయారు, అందుకే వాళ్ళని అక్కడ దించేసి వస్తున్నాను. ఏం జరిగింది అంటే జరిగింది మొత్తం చెప్తుంది ఇక మీనా. దాంతో ఒక్కసారిగా ఏరా నీ డబ్బు కనపడపోతే ముందు ఇంట్లో వాళ్ళని అనడమే గాని నీ భార్య తీసుకెళ్లిందేమో కనుక్కోవా అని అంటాడు. రోహిణి నాకు చెప్పకుండా ఏమీ తీసుకెళ్లదురా అని చెప్పని అంటాడు మనోజ్. అవునా, నీకు చెప్పకుండా ఏమీ తీసుకెళ్లదా అని అంటూ ఉండగానే నీలోపు రోహిణి రానే వస్తుంది. రోహిణి నువ్వేమైనా ఏటీఎం కార్డు తీసుకెళ్లావా అంటే అవును మనోజ్ అంటుంది. డబ్బు డ్రా చేసావా అనగానే ఆ డ్రా చేశాను మనోజ్ అంటుంది. ఏం చేసావా డబ్బుని అని చెప్పని అంటే అది అది అవసరం ఉండి కొంచెం పార్లర్లో ఖర్చు పెట్టాల్సి వచ్చింది అనగానే ఏ పార్లర్లో రోహిణి అని చెప్పి శృతి అంటుంది. మా పార్లర్లోనే అని చెప్పనంటే మరి ఈ రిసిప్ట్ ఏంటి? నువ్వు మూడు లక్షల రూపాయలు కట్టినట్టుగా హాస్పిటల్లో బిల్లుందిగా, నీ పేరుతోనే కదా బిల్లుంది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక రోహిణి. ఏంటి మీనా ఇది, ఏంటి శృతి ఇది అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు అక్కడ డబ్బు కట్టడం మేం చూసాం, చింటూ నీ కొడుకేనటగా అని చెప్పని అనగానే, నా కొడుకేంటి, జస్ట్ ఏదో సాయం చేశానంతే అనగానే, ఎప్పుడూ బాలు మీనా ఎక్కువగా వాళ్ళకి టచ్లో ఉంటారు, అలాంటిది వాళ్లే అంతగా పట్టించుకున్నప్పుడు నువ్వు మూడు లక్షల రూపాయలు నీ భర్త కూడా చెప్పకుండా తీసుకెళ్లి సాయం చేయటం ఏంటి, ఎలాంటి రిలేషన్ లేకుండా అని చెప్పని అనేసరికి, ఏంటిది, ఏం జరుగుతోంది రోహిణి అంటుంది ప్రభావతి. అది కాదత్తయ్య, అసలు ఏం జరిగిందంటే అంటూ ఏదో చెప్పబోతుంటే, చాలు చాలా చెప్పేప్పటికీ చాలా బాగా మేం వింటూ వచ్చాం, మొత్తానికి ఏదో మతలబుందని నాకు అనిపిస్తోంది అనగానే, కదా నాకు అదే అనిపించిందమ్మా ప్రభావతమ్మ, అసలు ఆ చింటూకి ఈ పార్లర్ అమ్మకి ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తోంది, అదేంటో సుగుణమ్మ గారిని ఇంటికి తీసుకొచ్చి రేపు నేను తేల్చుతాగా వాడి డిశ్చార్జ్ అయిన తర్వాత అంటాడు బాలు. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.